సిద్ధంగా లేకపోతే వినడానికి లేకపోతే భార్య పిల్లలు తంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగిన అవసరం లేచులకి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు ఓట్లేకపోతే భార్యా పిల్లలతోటి శివయాత్ర చూడాల స్వచ్ఛందే మాట్లాడతాట్లా అధ్యక్ష శివయాత్ర ఓట్లేకపోతే భార్యా పిల్లలతో శివయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడతా అధ్యక్ష వాళ్ళు కూడా మాట్లాడతా అధ్యక్ష వాళ్ళు కూడా సానుభూతి పన్నెండేళ్ళ పాప పన్నెండేళ్ళ పాప అధ్యక్ష పన్నెండేళ్ళ పాప వచ్చే మేము సరిపోతాం మీరు ఓట్లేకపోతే అంటే ఇది ఏం అధ్యక్ష వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడతారు అధ్యక్ష గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్మెయిల్ అవుతున్నారు అధ్యక్ష అటువంటి వాళ్ళు మాట్లాడతారు అధ్యక్ష నలుగు చదంట్రా వాళ్ళు ఏం నైతికత ఏం నైతికత ఉన్నది ఎలా ప్లీజ్ ఓట్లేసుకుంటే పన్నెండేళ్ల పాప ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష అటువంటి వాళ్ళు ఎలా మీరు ఓట్లేకపోతే ఆత్మహత్య చేసుకొని ఇలా పొన్నం ప్రభాకర్ గారు నా మీద అసెంబ్లీలో మాట్లాడి నా సతీమణి నా బిడ్డని నేను గెలిచినా అని మాట్లాడి ఎస్ నా సతీమణి నా బిడ్డ ఇద్దరు నేను గెలవాలి అని ప్రచారం బరాబర్ చేసిండు బరాబర్ కోరుకున్నారు కానీ నీలా కాదు కదా నీ చరిత్రలా కాదు కదా అప్పుడు నీ సతీమణి నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్ అసెంబ్లీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నప్పుడు ఎన్నికల సమయంలో నువ్వు ఓడిపోవాలని నీ సతీమణి మీ ఇంట్లో ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఇది నిజమా కాదా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్